బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం mesharasi వారి యొక్క పూర్తి జాతకం బయటపడింది. mesharasi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోను ఒక 10 నిమిషాలు మీరు సమయం కేటాయించి వినటం వలన బ్రహ్మంగారు మీ గురించి ఎంత గొప్పగా చెప్పారు, అసలు మీ గురించి ఏం చెప్పారు అంటే మీలో ఉన్న పొరపాట్లు అవ్వచ్చు, మీలో ఉన్నటువంటి మంచి విషయాలు అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా మీకు క్లియర్గా అర్థమవుతాయి. ఎందుకంటే బ్రహ్మంగారు అంటే దైవ సమానులండి. మన తలరాత రాసింది బ్రహ్మదేవుడైతే ఆ తలరాతను పూర్తిగా చదవగలిగింది ఒక బ్రహ్మంగారేనమాట. ఆయన ఎన్నో వేల సంవత్సరాల క్రిందట చెప్పినటువంటి ప్రతి విషయం కూడా ఈ రోజు కూడా అలాగే జరుగుతుందన్నమాట. కాబట్టి అలాంటి గొప్ప బ్రహ్మంగారు మీ గురించి ఏం చెప్పారు ఏంటి అనేది మీరు పూర్తిగా వినటం వలన మీ భవిష్యత్తు కూడా ఈ వీడియో అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. mesharasi వారిది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. వీరి రాశికి అధిపతి కుజుడు. బ్రహ్మంగారు చెప్పిన మాటల ప్రకారం వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే, mesharasi అంటే రాశి చక్రంలో ఎలాగైతే మొట్టమొదటి రాశో వీరు కూడా అలాగే అందరిలో నెంబర్ 1గా ఉండాలన్న ఆలోచన కూడా వీరికి ఉంటుందన్నమాట. అంటే నలుగురిలో ఉన్నా కూడా మేము నెంబర్ 1లో ఉండాలి, అట్లా 12 రాశుల్లో కూడా ఇలా వీళ్ళు నెంబర్ 1గా ఉండాలి అని చెప్పేసేసి ఎక్కువగా తపన పడేటటువంటి వ్యక్తులు, ఎక్కువగా ఆరాట పడేటటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అనమాట. ఈ mesharasi వాళ్ళు వ్యక్తిగతంగా చాలా మంచివారు. అలాగే వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మేషము అంటే మేక, మేక చూడండి అంటే మేక, గొర్రె, పొట్టేలు ఇలాంటివన్నీ కూడా మనకు అర్థాలుగా వస్తూ ఉంటాయి. మనకి మేక ఆకులు తిన్నప్పటికీ కూడా దాని యొక్క తెలివితేటలు, దాని యొక్క చురుకు అనేది ఎలా ఉంటుందండి, చాలా యాక్టివ్గా ఉంటుంది మేక. అలాగే ఈ mesharasi వ్యక్తులు కూడా చాలా చురుకైనటువంటి వ్యక్తులు అనమాట. ఏదైనా సరే ఒక విషయాన్ని చూడంగానే టక్కున పట్టేస్తారు. విద్యార్థులు అవ్వచ్చు లేదా పెద్దవారు అవ్వచ్చు, టక్కున ఆ విషయాన్ని క్యాచ్ చేసేటటువంటి శక్తి ఈ mesharasi వారికి, వాళ్ళ బ్రెయిన్ అనేది అంత బాగా పనిచేస్తుంది అనమాట. చురుగ్గా ఉంటారనమాట. అలాగ వీళ్ళు అన్ని రంగాల్లో కూడా యాక్టివ్గా ఉంటారు. అంటే వీరు ఎక్కువగా కూడా చాలా వరకు కూడా కొత్త కొత్త విషయాలను కనిపెట్టడం, కొత్త కొత్త పరికరాలను కనిపెట్టడం ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. అసలు ఎదుటి వారు మా వల్ల కాదు అన్నటువంటి పనిని కూడా ఈ mesharasi వారు ఏంటంటే చాలా సునాయాసంగా చేసి చూపిస్తారనమాట. అంత చురుగ్గా ఉంటారని ఈ బ్రహ్మంగారు చెప్పడం అనేది జరిగిందనమాట. అలాగే ఈ mesharasi వారు ఏంటంటే చాలా వరకు కూడా జీవితంలో చిన్న వయసు నుంచి కూడా వీరికి కష్టాలు అనేవి ఎక్కువ అని చెప్పుకోవచ్చు అనమాట. ఎక్కువగా వీరి జీవితంలో సుఖపడే వాళ్ళు కొంతమంది ఉన్నప్పటికీ కూడా అంతకు మించి కష్టాలు పడే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారని చెప్పుకోవచ్చు అనమాట. వీరి జీవితం ప్రకారం ఏంటంటే అంటే వెనకమాల తాతలు, తండ్రులు, ముత్తాతలు ఇచ్చినటువంటి ఆస్తులు చూసుకుంటే పెద్దగా ఉండవు. కొంతమందికి ఉండొచ్చండి, అందరికీ అలా ఉండదు కదా. ఒక రాశిలో ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటూ ఉంటుందన్నమాట. కొంతమంది మంచిగా సెటిల్ అయిన వాళ్ళు ఉండవచ్చు. కొంతమంది ఏంటంటే వీరే లాక్కు రావాలి, కుటుంబంలో అందరినీ కూడా వీళ్ళే చూసుకోవాల్సినటువంటి పరిస్థితి, వీళ్ళ రెక్కల కష్టం మీద లాక్కు రావాల్సినటువంటి పరిస్థితి అనమాట.
ఎంతవరకు లాక్కొస్తారు చెప్పండి ఒక మనిషి రెక్కల కష్టం మీద కుటుంబాన్ని. కానీ తప్పదు, తప్పదు కాబట్టి ఏంటంటే వీళ్ళు చాలా వరకు కూడా బాధ్యతలకు కట్టుబడిపోయి ఉంటారనమాట. అంటే వీరికి ఉన్నటువంటి సుఖాలు సంతోషాలు అన్నింటినీ కూడా త్యాగం చేసి కుటుంబం గురించే ఎక్కువగా కష్టపడుతూ ఉంటారనమాట. మనకు జరిగినట్లుగా రేపు మన బిడ్డలకు జరగకూడదు అన్న ఒక తపన తాపత్రయంతో కుటుంబంలో, ఎందుకంటే ఒక ఖర్చులు సముద్రాన్నైనా లాగగలుగుతాం కానీ సంసారాన్ని లాగటం అంటే అంత ఈజీ కాదు, ఒక రోజుతో పోయేది కాదు. కష్టాలు ఖర్చులని వస్తూ ఉంటాయి, రకరకాలుగా ఆరోగ్య అనారోగ్య సమస్యలని, పిల్లల ఫీజులని, చదువులని, అదని ఇదని ఎన్నో రకాల కుటుంబంలో వాడుకోవటాలు ఇట్లా చాలా రకాలుగా ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటి వాటిట్లో వీళ్ళు ఏంటంటే మునిగిపోతూ ఉంటారు. కాబట్టి వీరి పని ఏంటో, వీరి లోకమేంటో, వీరేంటో ఇక ఆ కుటుంబంలో మునిగిపోవాల్సింది తప్పదు, ఇంకొక అవకాశం లేదు. అలా కాకుండా సరదాగా హ్యాపీగా ఉందాము, ఎంజాయ్ చేద్దాము లైఫ్ని ఇలా అనుకోవటానికి అనిపించినా కూడా మనసుకి ఏంటంటే అన్నింటినీ కూడా అదుపులో పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది ఈ మేషరాశి వారి మీద ఎక్కువగా ఉంటుందన్నమాట. డబ్బు పరంగా కూడా వీరు చాలా రకాల ఇబ్బందులు ఫేస్ చేస్తారు. చిన్న వయసు నుంచి కూడా రకరకాల మనుషుల మధ్య, రకరకాల మనస్తత్వాల మధ్య పెరిగారు. వీరికి మనుషులు నేర్పిన, జీవితం నేర్పినటువంటి పాఠాల కన్నా కూడా మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అంటే ఉండి లేక ఉంటున్నప్పుడు మన మనుషుల్లే, అంటే మనోళ్ళు ఉన్నారుగా, ఏమన్నా అడిగితే ఇస్తారేమోలే, మన బాబాయ్ ఉన్నాడు, లేకపోతే పెద్దనాన్న ఉన్నాడు, లేకపోతే చిన్నమ్మ ఉందో పెద్దమ్మ ఉందో, ఇట్లా ఉంటారు కదండి చెప్పుకోవటానికి చుట్టాలు, లేదా తోబుట్టువులు ఇలా ఉంటారుగా. అలా ఉన్నా కూడా అన్నలని తమ్ముళ్ళని ఉంటా ఉంటారు. వెళ్ళి ఒక కష్టం వచ్చింది, వెళ్ళి ఒక 100 రూపాయలు లేదా ఒక 1000 రూపాయలు అని చెప్పి ఏదైనా సహాయం కావాలని చెప్పి వీళ్ళు అడిగితే మనోళ్ళు ఉన్నారులే అని చెప్పి ఎవరన్నా ఇంతమంది ఉన్నారండి చెప్పుకోవటానికి, వీళ్ళకి ఒక్కళ్ళు కూడా ఒక్క రూపాయి కూడా సహాయం చేయరు అనమాట. అలా ఏంటంటే ఇక చివరికి వీళ్ళకి అర్థమైనటువంటి విషయం ఏంటంటే చెప్పుకోవటానికే చుట్టాలు, చెప్పుకోవటానికే బంధువులు, కానీ మనము ఎంత ఇదిగా ఉన్నా, ఎంత నష్టపోతున్నా, ఎంత బాధల్లో ఉన్నా కూడా ఎవ్వరూ కూడా ఒక్క రూపాయితో కూడా రూపాయి సహాయం చెయ్యరు. కాబట్టి ఎవరు వీళ్ళంతా బయటోళ్ళు, చెప్పుకోవటానికే బంధువులు, అంతకుమించి వీళ్ళతో మనకి ఎలాంటి బాండింగ్ లేదు అని చెప్పి ఒక విషయం వీళ్ళు అర్థం చేసుకొని ఇక అప్పటి నుంచి వీరి ఆలోచన విధానం కొంచెం మార్పులు వస్తాయి అన్నమాట. అంటే అంతకు ముందర వీళ్ళకి ఎంతో రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడినటువంటి వీరు ఇప్పుడు రెస్పెక్ట్ తీసేస్తారని కాదు, కాకపోతే ఎందుకు ఇంకా ఇప్పుడు డబ్బు ఇస్తేనే మంచని కాదండి. ఎప్పుడైనా సరే మీరు గుర్తుంచుకోండి, ఇక్కడ డబ్బు విషయం కాదు మనం మాట్లాడుకుంటుంది, కానీ ఎదుటివారి మనసు, ఇప్పుడు వాళ్ళ మనసుల్లో ప్రేమ అనేది నిజంగా ఉంటే అయ్యో మన మనిషి అనే కదా వచ్చి అడిగాడు, అని చెప్పి వారికి ఇవ్వగలిగినటువంటి స్థితి ఉండి కూడా ఇవ్వకుండా ఉంటున్నారు చూడండి. మరి అలాంటప్పుడు ఎదుటి వారికి బాధ అయిదా? ఇక్కడ డబ్బు కాదు, డబ్బును పట్టించుకోకూడదంటారు. మరి అలాంటి డబ్బును మీరు ఎందుకు సహాయం చేయట్లా? ఇప్పుడు మీ మనిషి మీ దగ్గరకు రాకుండా ఒక కాకి కష్టం వస్తేనే 4 కాకులు వస్తాయి. మరి అలాంటిది ఒక మనిషికి మీ మనిషికి కష్టం వచ్చినప్పుడు మీరు ఎంతమంది చెప్పుకోవటానికి ఉన్నప్పుడు ఎవరైనా సహాయం చేశారా? ఎవరన్నా చెయ్యి అందించారా? అలాంటప్పుడు అవతల వాళ్ళ మనసు విరిగిపోక ఎలా ఉంటుంది చెప్పండి. ఇప్పుడు మీరు ఎంతైతే కష్టపడుతున్నారో చేస్తున్నారో మీ కుటుంబం కోసము, మీరు ఎంత చేసినా మీ బిడ్డలు తింటారు. కానీ ఆ బిడ్డల దగ్గర నుంచి మీకు ఎంత మాత్రం గౌరవం దక్కుతుందో ఒకసారి ఆలోచించండి. మీ కుటుంబాలను మీరు చూసుకోవాలి, తప్పులేదు. వారు గౌరవం ఇచ్చినా ఇవ్వకపోయినా కుటుంబాలను చూసుకోవాలి, దానికి కాదని ఎవ్వరు కూడా అంటల్లా. కానీ మన తన అనేది కొంచెం ఉండాలన్నమాట. మీకు ఉన్న దాంట్లో 100 రూపాయల్లో ఒక్క రూపాయి నోరు తెరిచి అడిగారు, తర్వాత ఇస్తారుగా మళ్ళీ. అలాంటప్పుడు ఇస్తే తప్పే ఉంది చెప్పండి. దానివల్ల మీరు తగ్గిపోయేది ఏమన్నా ఉందా? వీళ్ళు ఎదిగేది ఏమన్నా ఉంటుందా? మనసుల్లో ఒక ముద్రలు తప్ప. కాబట్టి ఎప్పుడైనా సరే ఇంకా కాకపోతే ఈ మేషరాశి వారికి ఏంటంటే ఇలాంటివన్నీ కూడా చాలా వరకు కూడా అర్థమైనవి అనమాట. ఇలాంటివన్నీ కూడా మీకు అర్థమయ్యి వాళ్ళని ఎక్కువగా వాళ్ళతో ఇదివరకు అంతగా ఎగబడి మాట్లాడటం ఇలాంటివి తగ్గించారనమాట. మీ పనులు మీరు చేసుకుంటా, జనం అంటే ఇలాగే ఉంటారు. కాబట్టి జీవితంలో మనిషికి డబ్బు అనేది అవసరం. కాబట్టి మన పని మనం చేసుకుంటా వెళ్ళిపోవాలి. వీళ్ళ మాటలు వాళ్ళ మాటలు విని వీళ్ళకి వాళ్ళకి భజనలు చేయాల్సిన అవసరం మనకు లేదు. కాబట్టి ఇలా అని లైఫ్ అంటే ఏంటి, అసలు మనుషులంటే ఏంటి అన్న విషయాలు చాలా వరకు కూడా తెలుసుకున్నారని చెప్పుకోవచ్చు అనమాట. అంటే జీవితం నేర్పించిన పాఠాల కన్నా కూడా మనుషులు, ముఖ్యంగా మన అనుకున్న వాళ్ళు నేర్పించినటువంటి గుణపాఠాలే చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలా ఈ మేషరాశి వారి జీవితంలో కొన్ని కొన్ని వింతలు జరిగాయన్నమాట. కొన్ని బయటికి చెప్పుకునే ఉంటాయి, కొన్ని బయటికి చెప్పుకోలేకుండా వాళ్ళల్లో వాళ్ళు బాధపడేవి కూడా ఉంటాయి అన్నమాట. కాబట్టి నమ్మకం మీద దెబ్బ అనేది వీరికి గట్టిగా తగులుతుందన్నమాట. చాలాసార్లు మోసపోయి కూడా ఉన్నారనమాట. అది స్నేహితుల రూపంలో అవ్వచ్చు, లేదా బంధువుల రూపంలో అవ్వచ్చు, మన అనుకునే మనుషుల రూపంలో అవ్వచ్చు. గట్టిగా దెబ్బలు మాత్రం బాగా తగిలినాయి. దానివల్ల వీరి మనసు కూడా అంటే అంత రాయిలాగా మారిపోయిందని చెప్పుకోవచ్చు అనమాట. ఉండండి, మీరు అలాగే ఉండండి, తప్పు లేదు. కాకపోతే ప్రతి ఒక్కరిని కూడా అలా అనుమానించొద్దు. మీకు ఎవరైతే కష్టకాలంలో కాస్త కూస్త సహాయం అన్న కొంతమంది ద్వారాగానన్నా మీకు ఓదార్పు దొరికి ఉంటుందిగా, లేకపోతే ఒక వ్యక్తి వల్ల లేదా ఇద్దరు వ్యక్తుల వల్ల కొంచెం ఓదార్పు అనేది దొరికి ఉంటుంది కదా. అలాంటి వాళ్ళతో కొంచెం మీ కడుపులో బాధలను చెప్పుకుంటా ఉండండి. ఎందుకంటే మనలో మనమే ప్రతీది మొయ్యాలి అనంటే మన వల్ల కాదనమాట. మన బరువుని కాస్త బాధను కాస్త జనంతో మన కాస్త కనీసం మాట కన్నా ఉంటారు కదా, డబ్బుకు లేకపోయినా కనీసం మాట కన్నా ఉంటారు కదా కొంతమంది. అలా మాట కన్నా ఉండే వాళ్ళతో మాటలు చెప్పుకోండి. చెప్పుకోవటం వల్ల కాస్త మీ యొక్క బరువు అనేది తగ్గుతుందనమాట. మీరు సంపాదించడం నేర్చుకున్నారు. గతంతో పోల్చుకుంటే మీ ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడ్డాయి. వ్యాపారంలో కూడా కలిసి వచ్చిద్ది. ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు కూడా అనుకూలంగా ఉండి మీరు మంచిగా సంపాదించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు ఒక స్టార్ అనమాట, సంపాదించుకుంటారు మీరు, ఖచ్చితంగా జీవితంలో ఎదుగుతారు. ఎందుకంటే తెలిసింది జనం అంటే ఏంటో చాలా వరకు తెలిసిందనమాట. తెలిసింది కాబట్టి జీవితానికి డబ్బు అనేది ఎంతో అవసరం అన్న ఒక విషయాన్ని మీరు కూడా అర్థం చేసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా పోరాడతారు, నలుగురిలో ఒక స్థాయిలో నిలబడతారు. ఇక అప్పటి నుంచి మీరు ఎవరిని కూడా ఏమీ అడగట్లేదండి. మీకు ఉంటే చేసుకుంటున్నారు, లేదా మెదలకుండా కూర్చుంటున్నారు, అంతేకాని ఇక ఎవరు లేరు అనే ఒక ఫీలింగ్ కూడా మీకు వచ్చిందనమాట. ఎందుకంటే జనాన్ని అడిగి అని అవమానించుకుని బాధపడే కన్నా అసలు అడగకుండా ఉండటం, సైలెంట్గా ఉండటం బెటర్ అనమాట. మనం మన ప్రయత్నాలు మనం చేసుకోవటం బెటర్. కాబట్టి ఎప్పుడైనా సరే మీకున్నటువంటి ప్రతిరోజు ప్రతి క్షణం కూడా విలువైంది. కాబట్టి ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకుని మీరు జీవితంలో ఎదగటానికి ఉపయోగించుకోండి. అంతేకాని ఎవరితో కూడా మన తన స్నేహితులు బంధువులు వద్దు, ఎక్కువగా ఎవరితో కూడా మాట్లాడవద్దు. మీరు మాట్లాడటం వల్ల టైంపాస్ చేసుకుంటారు అంతే. అంతేగాని మళ్ళీ మీరు వెనక్కి అటు వెళ్ళంగానే మీ గురించి మళ్ళీ 100 చెప్తూ ఉంటారు. కాబట్టి అలాంటి జనంతో మీకు అనవసరం. ఏదన్నా మీకు ఇబ్బంది ఉంటే మీకు పర్వాలేదు, మీరు కూడా కాస్త జీవితం విలువ తెలుసుకున్నారు, కాస్త సంపాదించుకున్నారు అనుకుంటే కాస్త కూస్తో ఎవరికన్నా పేదవాళ్ళకి కొంచెం ఏదన్నా దానంగా ఇవ్వటం, మీ శక్తికి తగ్గట్లుగానే దాన ధర్మాలు చేయటం, ఇలాంటివి చేయటం వల్ల మీ దరిద్రం ఆ రూపంలో కూడా పోయి ఇంకా మీకు బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు గట్టిగా ఉన్నట్లుగా మనం కూడా ఉండలేం కదా. వాళ్ళకి సహాయం చేయమని నేను చెప్పట్లా, ఇంకా పేదవారు అలాంటి వారు ఉంటారు కదండి, అలాంటి వారికి కాస్త ఏదన్నా సహాయం చేయండి. వాళ్ళు గొప్పగా చెప్పుకునే స్థాయికి మీరు రావాలన్నమాట. అలాగా మీ జీవితాన్ని మార్చుకోండి, అలా ఒక ప్లానింగ్ అనేది చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఎదుగుతారు. అనవసరపు ఖర్చులు ఏదన్నా ఉంటే తగ్గించుకోండి. అనవసరపు ఖర్చులు తగ్గించుకోవటం వలన మీరు ఇంకా ఆర్థికంగా ఒక స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీరు బాగా చదువుకోండి. మీరు బాగా చదువుకోవటం వలన మీకు మంచి ఉద్యోగాలు వస్తాయి. మంచి ఉద్యోగాలు రావటం వల్ల చక్కగా సంపాదించుకొని నలుగురిలో తలెత్తుకునే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే మనిషిని మనిషిగా గుర్తించే రోజులు పోయినాయి. వెనకమాల డబ్బును చూసి విలువిచ్చేటటువంటి రోజులు మొదలైనవి. కాబట్టి అలాంటి గౌరవ మర్యాదలన్నీ కూడా మీకు దక్కాలి అంటే మీకు చదువు అనేది అవసరం. కాబట్టి చక్కగా తల్లిదండ్రుల మాట విని శ్రద్ధగా చదువుకోండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాట చేసుకోండి. మీ తల్లిదండ్రులకు అంటే ఇబ్బంది పెట్టేటట్లుగా పదే పదే ఫోన్లు చూసుకోవటము, ఆటలు ఆడుకోవటాలు ఇలాంటివి కాకుండా చక్కగా తల్లిదండ్రుల మాట విని చదువు మీద దృష్టి పెట్టండి. జీవితం ఏంటంటే చిన్న వయసులో ఉన్నప్పుడు ఎవరికి తెలియదు. వయసు మీద పడే కొందుకు మీకు అసలు జీవితం అంటే ఏంటి, జనం అంటే ఏంటి అనేది అర్థమవుతుంది. అలాగే ఈ మేషరాశిలో యుక్త వయసులో ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ మాటలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. యుక్త వయసులో ఉన్నప్పుడు మనకి ఇప్పుడు ఉన్నటువంటి ఓపిక ఎవరికి ఉండదు, ఇది ఎప్పుడు ఇలాగే ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఓపిక ఎప్పుడు అలాగ ఉండదండి. ఇవాళ ఉన్న ఓపిక రేపు ఉండకపోవచ్చు, రకరకాలుగా పరిస్థితులు మారుతూ ఉండవచ్చు. కాబట్టి దీపం ఉన్నప్పుడే ఇల్లు ఎలాగైతే చక్కబెట్టుకుంటారో అలాగే ఒంట్లో మీకు ఓపిక వయసు ఉన్నప్పుడే వాటిని మంచిగా ఉపయోగించుకోండి. మంచిగా ఉపయోగించుకోవటం వలన రేపు ఇవాళ మీరు చేసిన కష్టం, రేపు మీరు కష్టంలో ఉన్నప్పుడు మీరు చేసిన కష్టం మిమ్మల్ని కాపాడుతుంది. కానీ ఎవరు కాపాడరు కదా. కాబట్టి అర్థమైంది కదా ఆల్రెడీ, జనం అంటే ఏంటో కూడా మీకు తెలిసి ఉంది. కాబట్టి మీ కుటుంబం, మిమ్మల్ని నమ్ముకున్న కుటుంబాన్ని బ్రతికించుకోవటం కోసం, మీరు ఒక స్థాయిలో ఉండటం కోసం ఖచ్చితంగా కష్టాన్ని ఇష్టంగా పడండి. ఇష్టంగా పడినప్పుడు మీకు పెద్దగా ఇబ్బంది అనేది అనిపించదనమాట. ఎందుకంటే ప్రతి మనిషిలో కూడా డబ్బు అంటే ఊరికినే ఎవ్వరికీ రాదు. ఎంత కష్టపడితేనో రావట్లే డబ్బు. అలాంటి డబ్బు కోసం కష్టాలు పడాలండి, తప్పు లేదు. కష్టపడి ఒక స్థాయిలోకి తెచ్చుకోవాలి, ఒక ఇదిలోకి మార్చుకోవాలి, ప్రయత్నాలు చెయ్యాలి. ప్రయత్నం అనేది మన వంతు, అదృష్టం ఇవ్వటం అనేది ఆ దైవం వంతు. కాబట్టి కాస్త దైవానికి కూడా పూజలు చేసుకుంటూ ఉండాలి. శుక్రవారం రోజున ఇంట్లో మహాలక్ష్మీదేవికి పూజ చేసుకోండి, దీపం వెలిగించండి. తల్లి ముందర ఒక చిన్న బెల్లం ముక్క కానీ లేదా 2 అరటి పండ్లు కానీ నైవేద్యంగా పెట్టి, అమ్మ తల్లి మాకు బాగా కలుసుబాటునివ్వమ్మ, మేము ఒక మంచి స్థాయిలోకి ఎదిగేలా చెయ్యమ్మని దండం పెట్టుకోండి. దీపంలో ఒక యాలుక్కాయని వేయండి, ధనాకర్షణ బాగుంటుంది. ఇలా చేయండి. అలాగే సోమవారం పూట కాస్త శివాలయానికి వెళ్ళి శివుడిని కూడా దర్శించటము, చక్కగా అక్కడ కూడా మారేడు దళం పెట్టి దీపం వెలిగించటము, చెంబుడు నీటితో అభిషేకం చేయటము, పంచదార నీటితో అభిషేకం చేయటం, ఇలాంటివి చేయటం వలన కూడా శివుని యొక్క ఆశీర్వాదం కూడా మీకు తప్పనిసరి మీ రాశికి కావాలన్నమాట. కాబట్టి అలాంటివి చేయటం వలన మీకు జాతకంలో దోషాలు అనేవి కూడా తొలగిపోయి మీకు బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చాలా వరకు కూడా ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మీ మీద నరదిష్టి కూడా ఎక్కువగా ఉంది. తప్పకుండా రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసివేసుకోవటం, అలాగే నీటిలో కాస్త ఉప్పును వేసుకొని స్నానం చేయటము, విభూతిని మీ నుదుటిన పెట్టుకోవటము, స్నానం చేసే నీటిలో కూడా విభూతిని ఒక చిటికెడు వేసుకొని చేయవచ్చు. ఇలాంటివి చేయటము, కాస్త గుమ్మానికి అంటే వేపాకులతో కూడా దిష్టి తీసేసుకోవచ్చు, వేప కొమ్మలు గుమ్మానికి ఇరువైపులా కూడా తగిలించవచ్చు. ఇలాంటివి చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న నియమాలు, చిన్న చిన్న పరిహారాలు, మీకు తెలిసినటువంటి చిన్న చిన్న పరిహారాలు కూడా తప్పనిసరిగా పాటించడం వలన మీకు బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఈ మేషరాశి వారి గురించి బ్రహ్మంగారు అయితే చాలా గొప్పగా చెప్పారండి. మీరు మీ మనస్తత్వం వెన్నలాంటిది, కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని కూడా కొంచెం అదుపులో పెట్టుకోండి. జనం రెచ్చగొట్టడానికే ఉంటారు. వాళ్ళు రెచ్చగొట్టారని రెచ్చిపోతే వాళ్ళ కంట్రోల్లోకి మనం వెళ్ళిపోయినట్లు అవుతుందన్నమాట. కాబట్టి అలా ఎప్పుడు కూడా చేయవద్దు. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. కోపాలు వస్తాయి, ప్రతి మనిషికి కోపం వచ్చిద్దండి. కానీ కోపాన్ని అదుపులో ఉంచి ఎక్కడ ప్రదర్శించాలో అక్కడ ప్రదర్శించాలి. ప్రతి విలువ లేని వారి దగ్గర మనం కోపాన్ని చూపించినా కూడా మన విలువ తగ్గిపోతుంది అనమాట. కాబట్టి చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. వివాహం కాని వారికి కూడా వివాహం జరుగుతుంది. వైవాహిక జీవితం కూడా ఈ మేషరాశి వారికి బాగుంటుంది. మేషరాశిలో ఉన్నటువంటి భార్యాభర్తలు కూడా ప్రేమతో కలిసిమెలిసి చక్కగా సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. కుటుంబంలో మీకు అందరి సపోర్టింగ్ బాగుంటుంది. కాకపోతే బయట వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరికి ఎలాంటి విషయాన్ని చెప్పుకోవద్దు. ఏదైనా కష్టం ఉందనుకోండి, మీ కుటుంబంతో చెప్పుకోండి, మీ భార్యకి చెప్పుకోండి, మీ భర్తకు చెప్పుకోండి, లేదా దైవానికి చెప్పుకోండి. వాళ్ళు కూడా వినకపోతే దేవుడికి చెప్పుకోండి. అంతేకాని మనుషులకు మాత్రం చెప్పుకోవద్దు. మనుషులకు చెప్పుకోవటం వలన ఇంకా లోతుకు నెట్టేస్తారు. కానీ దానివల్ల మీకు చెయ్యందిచ్చి పైకి లాగే వాళ్ళు ఎవ్వరూ కూడా ఉండరు. ఆ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. మధ్యవర్తిగా ఎవరికి ఉండవద్దు, డబ్బులు ఎవరికి అప్పుగా ఇవ్వద్దు, ఇస్తే మీకు తిరిగి రావు. కాబట్టి జాగ్రత్తలు తప్పనిసరి. అర్థమైంది కదండి? బ్రహ్మంగారు ఇంత గొప్పగా అయితే మీ గురించి చెప్పారు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమంది మేషరాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి ఒక్క లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.